ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మా అమ్మాయికి గుంటూరులో పెళ్లి సంబంధం చూసామండి. వెంకయ్య స్వామి తండ్రి చెప్పాలి నాకు అని అత్త మామగారు వాళ్ళు, ఆడపడుచులు, మరుదులు, ఇంకా ఉన్న తదితర చుట్టాలు అందరూ చూశారు. బాగుంది పిల్ల అనుకున్నారు. అబ్బాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. మా అందరికీ నచ్చిందమ్మా, అసలు మా అబ్బాయి కూడా చూడక్కర్లేదు, మనం ఓకే చేసుకుందామని జాతకాలు అవన్నీ చూసుకున్నారు. అన్నీ బాగా కలిసినాయి. పిల్లాడు కూడా ఫోటో చూపించారు, చాలా చక్కగా ఉన్నాడు. మేము సరేనండి అని, అయినా ఒకసారి పిల్ల పిల్లాడు కూడా చూసుకోవాలి కదండి అంటే, అమ్మ ఆదివారం సెలవు వస్తుంది, నేను తప్పకుండా పిలిపిస్తాను అని చెప్పి మాట్లాడుకున్నారు వాళ్ళు. మేము విజయవాడ వచ్చేసామండి. తర్వాత నేనేం చేశాను, ఎంత జాతకాలు కలిసినా అన్నీ స్వామి చెప్తున్నాడు, అమ్మాయి సంబంధం కూడా స్వామి దగ్గరే పెడితే పోతుంది అని చెప్పి, నాయన నేను నీ చరిత్ర పారాయణ చేస్తాను, ఈ సంబంధం చేసుకోవాలో వద్దో నాకు స్వప్న దర్శనం ఇచ్చి చెప్పాలి తండ్రి అని దండం పెట్టుకుని స్వామి వారి చరిత్ర పారాయణ చేస్తుంటే అండి, ఒక రోజున వెంకయ్య స్వామి తండ్రి స్వప్న దర్శనం ఇచ్చి తలుపు చాటున నుంచుని ఆయన వద్దమ్మా అని సైగ చేశారండి. ఇది స్వప్నం నాకు వచ్చింది పారాయణలో. తర్వాత కల మెలకు వచ్చేసింది. స్వామివారు ఏంటి ఇలాగ పారాయణ చేస్తుంటే తలుపు చాటున నుంచుని వద్దు వద్దు అని తలకాయ అడ్డం తిప్పుతూ చేత్తో సైగ చేస్తున్నారు వద్దన్నట్టు, ఇలా వచ్చింది అని. సరే పక్క రోజున ఏమైందండి, వాళ్ళు పెళ్లి వాళ్ళు ఫోన్ చేశారు. అమ్మ మా అబ్బాయి వస్తున్నాడు, అమ్మాయి అబ్బాయి కూడా చూసుకుంటారు, రండి తప్పకుండాను అని. గుంటూరు అండి ఈ సంబంధం, మా చుట్టాలు మా వాళ్ళ ఇంటి ఎదురుగా. సరేనని పెళ్లి చూపులకి వెళ్ళాము. అబ్బాయి కూడా వచ్చాడు, అందరూ చూస్తున్నారు, అక్కడే కూర్చున్నాం మేమందరం కూడా. ఆ అబ్బాయి ఏం మాట్లాడాడండి వచ్చి చూశాక, అసలు తలకాయ ఎత్తి మా అమ్మాయి మొహం కూడా చూడలేదండి ఆ అబ్బాయి. చూడకుండా తలకాయ ఉంచుకునే మిమ్మల్ని అందరినీ డిసప్పాయింట్ చేస్తున్నానని అనుకోవద్దు, నేను బెంగళూరులో ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను ఆ అమ్మాయినే చేసుకుంటాను, దయచేసి మీరు ఎటువంటి ఇది పెట్టుకోవద్దు, నేను సంబంధం చేసుకోను, నేను ప్రేమించిన అమ్మాయినే చేసుకుంటానని వాళ్ళ తల్లిదండ్రుల ముందు, అక్క చెల్లెళ్ళ ముందు, మా ముందు, అందరి ముందు చెప్పేశాడండి ఆయన. మేము ఆశ్చర్యపోయాం. మేమేమి బాధపడలే, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వెంకటేశ్వర తండ్రి వద్దమ్మా అని చెప్పేశారు అవదన్నట్టు.
అందుకని దానికి ఇష్టపడే ఇదెటో అయ్యేది కాదులే, స్వామి చూపించారు చూద్దాం ఏమవుతుందో. మరి స్వామివారు ఇలా చెప్పారు కదా, వీళ్ళు పెళ్లి చూపులకి రమ్మంటున్నారు ఏంటని వెళ్ళాం మేము. తీరా చూస్తే ఆ పెళ్లి చూపుల్లో ఇలా జరిగిందండి. ఆ వెంకటేశాంతండి, ఏం వెంకటేశాంతండి బాబు, ఇలాంటి మహానుభావుని నేను ఇంత మటుకు చూడలేదు అసలు. భలే వెంకటేశ్వర తండ్రి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర తండ్రి మహారాజుకి జై. స్వామివారు మా అమ్మాయికి ఇలా చెప్పారు కదా అని ఇక తర్వాత స్వామి చెప్పిన సంబంధం చేసుకోవటం అవన్నీ అయిపోయినాయండి. మా అబ్బాయి కూడా పెళ్ళిడికి వచ్చాడు. వాడికి పెళ్లి చేద్దామని చెప్పేసి మేము సంబంధాలు చూస్తున్నాము. చూస్తుంటే ఆ అబ్బాయి చెప్పినట్టే వీడు కూడా, నేను ఎవరో అమ్మాయిని ప్రేమించాను, నేను ఆ అమ్మాయినే చేసుకుంటానని నాకు సమాధానం చెప్పాడండి. మా ఇంట్లో అందరికీ కూడా మేము స్టన్ అయిపోయాం. ఎంతో మంది చేత చెప్పించాం. బుద్ధి వాళ్ళు కొంచెం అదర్ క్యాస్ట్ వాళ్ళు మా అబ్బాయిని ఇష్టపడుతున్నారు బాగా. మాకేం పట్టి వాళ్ళకేం పట్టింపు ఉంటుందండి అదర్ క్యాస్ట్కి, మేము బ్రాహ్మణ్సం కదా, ఆరు వేల యోగులం, వాళ్ళకెందుకు ఉంటుంది పట్టింపు, మనకు ఉండాలి కానీ అని మాకు వద్దండి అంటే మా అబ్బాయి వినలేదండి. ఏడ్చి గోల చేసేసి నేను ఆ అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే నేను అసలు పెళ్ళి చేసుకోనని బాగా గోల చేశాడండి. నేను పెళ్లి చేసేసుకుంటానని. నేనన్నాను, ఏరా ఇన్ని చేశాడు స్వామి, నీ పెళ్లి విషయంలో స్వామి నిర్ణయం నువ్వెందుకు అడగవు? ఆయన చేసుకోమంటే చేసుకో, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఇంకో కులమైనా సరే చేస్తాం, వెంకటేశ్వర స్వామి వారిని చెప్పని, ఆయన చెప్తే తప్పకుండా చేసుకుందుగానివి. నువ్వు ఎన్నో చేశారు, ఉద్యోగం కానీ రమ్మనమంటం కానీ ఎన్నో అద్భుతాలు చేశారు ఆయన, పరిమళం మన అమ్మాయి పెళ్లి సంబంధం కానీ ఎన్నెన్ని చేసిన ఆయన నీ పెళ్లి విషయం దగ్గరికి వచ్చేటప్పటికే ఆయన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం నీకు లేదా? నేను ఒప్పుకోను. వెంకటేశ్వర స్వామి తండ్రి చేసుకోమంటే చేసుకో, దగ్గరుండి నేనే సంతోషంగా తీసుకొచ్చి చేస్తాను. స్వామి వద్దు అంటే చేసుకుంటే మాత్రం నేను ఒప్పుకోను, నువ్వు దీనికి కట్టుబడి ఉంటావా ఆయన్ని అడగమని వాడిని నిలదీసి నుంచోబెడితేను, సరే అయితే ఓకే ఆయన చేసుకోమంటే మాట మీద ఉంటావుగా అన్నాడు. ఆ తప్పకుండా ఉంటానురా, నాకున్నదే ఆయన మాట అని చెప్పి సరే వాడినేమో గొలగమూడెళ్ళి మూడు నిద్దర్లు చేసిరా, వెంకటేశ్వర స్వామి వారి తండ్రి స్వప్న దర్శనమిచ్చి చెబుతారు, నాయన పలానా అమ్మాయిని ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను అని ఆయనకి నమస్కారం చేసి ప్రదక్షిణాలు చేసి మూడు నిద్దర్లు చేయి, ఆయన నీకు స్వప్న దర్శనం ఇస్తారు, అబద్ధం చెప్పకూడదు, నువ్వు నిజమే చెప్పాలి అని చెప్తే సరేనని వాడు గొలగమూడి వెళ్ళాడండి. ఇక్కడేమో వెంకటేశ్వర స్వామి వారు వాడు గొలగమూడి వెళ్ళొచ్చాక అమ్మ నాకేంటో వద్దన్నట్టు వచ్చింది, అది నేను సరిగ్గా నిర్ణయించుకోలేకపోతున్నాను, కానీ నాకు అర్థమైంది మాత్రం ఆ సంబంధం వద్దన్నట్టే వచ్చిందమ్మా, కానీ నేను ఆ అమ్మాయినే చేసుకోవాలని ఉంది, అది సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాను అన్నాడు. అంటే ఓర్ని ఇంత చేస్తే మళ్ళా ఇలా చెప్తావేంట్రా, మళ్ళీ మొదటికి వచ్చావు నువ్వని, ఉండు నాకు స్వామివారికి నేను చెప్పుకుంటానని వెంకటేశ్వర తండ్రికి, నాయన నాకు అర్థమయ్యేలాగా చెప్పు తండ్రి అని నమస్కారం చేసుకురండి. ఒక రోజున తెల్లవారుజామున తలుపు కొట్టారు ఎవరు, స్వప్నం అండి ఇది. తలుపు కొడితే లేచెళ్ళి తలుపు తీశానండి. ఒక పెద్ద ఆవిడ, అచ్చం తులసివ్వ తల్లిలాగానే ఉందండి ఆవిడ. అమ్మా మీ అబ్బాయి ఏదో సంబంధం చేసుకుంటానని ఇది చేస్తున్నాడు, స్వామివారు వద్దని చెప్పారమ్మా అని చెప్పింది ఆవిడ తలుపు కొట్టి. ఎవరమ్మా నువ్వు, ఏ స్వామి, ఎవరు చెప్పారు అసలు మా అబ్బాయి ఇంకో సంబంధం గురించి, నువ్వెవరు ఏంటి అని అడిగితే, ఎవరు చెప్పారమ్మా అంటే, అదిగో అమ్మా ఆయన అక్కడే కూర్చున్నారు, మీకు చెప్పమన్నారు, అందుకని నేను వచ్చి చెప్తున్నాను అంది. ఆ స్వప్నంలోనే తలుపు బార్లుగా తీసి ఒక రెక్క తీసి మాట్లాడానుగా, తలుపులు బార్లుగా తీసేసి చూసేసరికి ఎదురుకుండా వరండాలోనండి వెంకయ్య తండ్రి మోకాళ్ళ మీద పెట్టుకుని నెత్తిని చేయి పెట్టుకుని, అమ్మా వద్దు తల్లి అని నెత్తి మీద కొంచెం చెయ్యి పైకి లేచి చేత్తో అడ్డంగా ఊపుతూ, ఇటు తలకాయ అడ్డంగా ఊపుతూ వద్దమ్మా అని ఆయన అక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఈ మహాతల్లి ఆవిడెవరో అచ్చం తులసమ్మ గారి లాగా ఉన్నారండి. వద్దని చెప్పమన్నారమ్మా అంటూ ఈవిడ చెప్పింది. కల మెలకు వచ్చింది. మా అబ్బాయికి చెప్పానండి. అయినా కూడా వాడికి ఇంకా అనుమానమే, అమ్మ నీకు ఇష్టం లేక నువ్వు అలా చెప్తున్నావు అంటాడు. ఒరే, ఆయన మహానుభావుడు, ఆయన కాదు అంటే ఏ సప్త సముద్రాలు దిగి వచ్చినా సరే అది అవ్వదు అంతే. నేను మన క్షేమ సమాచారాలన్నీ ఆ మహానుభావుడు నడిపిస్తున్నాడు, నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను, సమాధి మందిరం మీద చీట్లు తీసుకోసాయి, స్వామి చేసుకోనా వద్దా రెండు తియ్యి, కనీసం ఇదన్నా నీకు కళ్ళకు కట్టినట్టు తెలుస్తుందిగా, నా మాట నమ్మకం లేదు, నీకు వచ్చిన స్వప్నం నువ్వు పట్టుకోలేకపోతున్నావు, పోనీ ఈ చీటీ తీయి సమాధి మందిరం మీద అని చెప్పి గొలగమూడి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారి సమాధి మందిరం మీద చీటీ తీస్తే వద్దు అని వచ్చిందండి. ఇంకా సంబంధం చేసుకోలేదు మేము. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకటేశ్వర స్వామి తండ్రి మహారాజుకి జై.